Hello friends, నేను Rajiv erram. అధికారంలో ఉన్న వ్యక్తి, అధికారంలో లేని వ్యక్తి, ఈ ఇద్దరి మధ్యన చాలా తేడా ఉంటుంది. అధికారంలో ఉన్న వ్యక్తికి చాలా పనులు చేయొచ్చు, ప్రజలకు ఉపయోగపడే చాలా పనులు చేయొచ్చు. అలాంటి గొప్ప అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి చెడగొట్టుకున్నాడు. అలాగే పవన్ kalyan గారికి ఇప్పుడు అధికారం వచ్చింది, తను ఏం చేయాలో చేసే అవకాశం తనకుంది. అందుకే పవన్ kalyan గారి విజన్ చూస్తూ ఉంటే అతను ఫ్యూచర్లో ఖచ్చితంగా andhra pradeshకు దొరికిన ఒక ఆణిముత్యం. ఆయన ఖచ్చితంగా andhra pradeshని అభివృద్ధిలోకి తీసుకురా తీసుకొస్తాడనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ నెల రోజుల వ్యవధిలోనే చూస్తే పవన్ kalyan గారు చాలా నిబద్ధతతో, చాలా నిజాయితీగా తన పని తాను చేసుకుంటూ పోతున్నారు, ఆర్భాటాలకు పోకుండా. ముఖ్యంగా చూస్తే ప్రజలు, పర్యావరణం, ఈ రెండిటిపైన పెద్ద ఎత్తున ఆయన ఫోకస్ పెట్టినట్లుగానే కనబడుతుంది. ఆయన తీసుకున్న శాఖలు కూడా అవే: అటవీ శాఖ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ, పంచాయతీరాజ్, అలాగే గ్రామీణ నీటి సరఫరా శాఖ. ఇలా ఇవన్నీ ప్రజలకు, పర్యావరణానికి ఉపయోగపడేవి. ఇవాళ పర్యావరణం బాగుంటే ప్రజలు బాగుంటారు. ఈ సత్యాన్ని మనం మర్చిపోతున్నాం. అదే విషయాన్ని పవన్ kalyan గారు ఫోకస్ పెట్టినట్లుగానే కనబడుతుంది. ఎందుకంటే ఇవాళ ఆయన పర్యావరణం బాగుండడం కోసం చాలా రకాల చర్యలు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ప్లాస్టిక్ రహిత andhra pradeshని చూడాలనేదే ఆయన ఆశయం. ముఖ్యంగా చూస్తే ఇవాళ మీ అందరికీ తెలుసు, ప్లాస్టిక్ వల్ల, ఈ క్యారీ బ్యాగ్స్ వీటి వల్ల మనం ఎంత నష్టపోతున్నామో. ముఖ్యంగా పశువులైతే అవి తెలియక ఈ ప్లాస్టిక్ని తిని వాటి కడుపుల్లో కొన్ని కేజీలకు కేజీలకు, ఆవులు గేదెల కడుపుల్లో కేజీలకు కేజీలకు ప్లాస్టిక్ బయటకు ఆపరేషన్ చేసి తీస్తూ ఉన్నారు. అలాగే ఎక్కడైతే చూస్తే వాటర్ వాటర్లో సముద్రాల్లో కొట్టుకొస్తూ ఉంది విచ్చలవిడిగా ఈ ప్లాస్టిక్. అందుకే ఆయన ఈ పర్యావరణం పైన ఫోకస్ పెట్టి ముఖ్యంగా పిఠాపురాన్ని స్వచ్ఛ పిఠాపురంగా తీర్చిదిద్దడానికి ఆయన చేస్తున్న ప్రయత్నాలు అద్భుతంగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆయన పిఠాపురంలో రేపు వినాయక చవితి రాబోతుంది. ఈ వినాయక చవితికి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టి వినాయకుల్ని పెట్టే విధంగా ప్రోత్సహిస్తున్నారు. అలాగే పిఠాపురం దేవస్థానం పరిధిలో ఏదైతే ఈ బట్టర్ పేపర్ ఏదైతే ఉంటుందో ఆ పేపర్తో ప్రసాదాలు ఇస్తారు. అలా కాకుండా ఆ ప్లేస్లో ఈ తాటాకులతో చేసినవి కానీ, కొబ్బరాకులు కొబ్బరితో కానీ, అలాగే అరిటాకులలో ప్రసాదాలు పెట్టే విధంగా వాటికి సంబంధించిన బుట్టలు తయారు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అక్కడి దేవస్థానానికి సంబంధించిన వాళ్ళకు చెప్పడం. ఇది కాకుండా ఎక్కడ కూడా ప్లాస్టిక్లు వాడకుండా నిర్మూలించే విధంగా ప్రయత్నాలు చేయడం. అలాగే ఈ డంప్ యార్డ్స్, ప్రతి ఊర్లో డంప్ యార్డ్స్ అనేది చాలా పెద్ద పెద్ద సమస్య అది.
దీనివల్ల ఇప్పుడు మంచినీటిలో కూడా ఈ డంప్ కలిసిపోయి మురుగునీళ్ళతోని చాలా రోగాలు వస్తూ ఉన్నాయి. టైఫాయిడ్లు, రకరకాల జ్వరాలు వస్తూ ఉన్నాయి. అందుకే డంప్ యార్డ్ల విషయంలో పవన్ kalyan గారు చాలా సీరియస్గా తీసుకొని ముఖ్యంగా ఫస్ట్ పిఠాపురం నుంచే దీన్ని మొదలు పెడదామని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తను నియోజకవర్గానికి ఎమ్మెల్యే, తను ఫస్ట్ ఆ పిఠాపురాన్ని గనక అద్భుతంగా బాగు చేసి చూపిస్తే దాన్ని అనుస దాన్ని అనుసరించి మిగతా నియోజకవర్గాలు అక్కడ ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా ఫాలో అవుతే అద్భుతంగా ఉంటుంది. అందుకే పవన్ kalyan గారు పర్యావరణం బాగుంటే ప్రజలు బాగుంటారనే ఒక మంచి కాన్సెప్ట్తో ఆయన ముందుకెళ్తున్నారు అనే విజన్కి నిజంగా మనం హ్యాట్సాప్ చెప్పాలి.